దేవుని ఎరగడం అని అంటే తీతు పత్రిక 1:16 దేవుని ఎరుగుదమని వారు చెప్పుకొందరు కానీ ప్రతి సత్కార విషయంలో ఎండు తమ క్రియలు ఆయన ఎరగమన్నట్టున్నారు. అంటే క్రియల పూర్వకంగా దేవుని ఎరగాలండి. క్రియల పూర్వకంగా దేవుని ఎరగాలి. క్రియల ద్వారా దేవుణ్ణి ఎరగాలి. ఈనాడు చాలా మంది మేము దేవుని ఎరగం, దేవుని ఎరగం, దేవుని రాజ్యం మాది, దేవుని రాజ్యం క్రీస్తు అని ఎన్నో రకాలుగా చెప్పుకుంటున్నారు. కానీ నువ్వు చెప్పుకోవచ్చు, దేవుని ఎరిగిన వారు దేవుడు కొంతమందిని ఎరిగాడు, దేవుని చేత ఎరగబడిన వారు ఉన్నారు. దేవుని చేత ఎరగబడిన వాడు అబ్రహాం. ఆది కాండం 11 నుంచి 25 అధ్యాయాలు కనబడతాడు. దేవుని చేత ఎరగబడిన వాడు మోషే. ద్వితీయ దినవృత్తాంతాల గ్రంథంలో, యాకోబు పత్రికలో, యెషయా గ్రంథంలో 3 సార్లు అబ్రహాము నా స్నేహితుడు అన్నాడు. అబ్రహాము నా స్నేహితుడు అన్నాడు. ఏమని ఎరిగాడు? అబ్రహాము నా స్నేహితుడు అన్నాడు. అంటే నేను యేసుక్రీస్తు నా కుమారుడిని యేసుక్రీస్తు వారిని, యేసుక్రీస్తుని లోకానికి ఎలా బలిస్తానో అలాగే తన కుమారుడిని ఇస్సాకు నాకు బలిగా ఇస్తాడు. నా స్నేహితుడు నా మనస్తత్వం కలిగి ఉన్నాడు. నేను ఉరికిన చేసుకోలేదు అబ్రహాముని, నాకు లాంటి మనస్తత్వం అబ్రహాము కలిగి ఉన్నాడు. నా కుమారుణ్ణి లోక రక్షణ కొరకు ఎలాగైతే నేను త్యాగం చేస్తానో 2000 సంవత్సరాల క్రితం, 2000 సంవత్సరంలో అంటే నేను జగత్తు పునాది వేయబడకమని అనుకున్నాడు దేవుడు. నాకు లాంటి మనసు ఎలాంటిదో, నా మనసు ఎలాంటిదో అలాంటి మనసు అబ్రహాం అనుకుని అబ్రహాముని స్నేహితుడిగా ఎరిగాడు. దేవుని చేత ఎరగబడాలండి. గలతీ పత్రిక 4:8-10 వచనంలో దేవుని ఎరిగిన వారును దేవుని చేత ఎరగబడిన వారునై ఉన్నారన్నాడు. నువ్వు దేవుని చేత ఎరగబడాలి. దావీదుని కోరుకున్నాడు, నేను కోరుకున్నవాడు ఇతడే అన్నాడు. నేను కోరుకున్నవాడు ఇతడే అని చెప్పాడు. సమూయేలు మొదటి గ్రంథం 16:13 వచ్చింది. మోషే యొక్క సంఖ్యాకాండం 12:2-3 వచనంలో ఇతను భూమి మీద ఉన్న వారందరిలో మిక్కిలి సాత్వికుడు అన్నాడు. యోబుని గురించి ఏమనంటే 1 అధ్యాయంలో ఇతను వంటి మనుషుడు భూమి మీద లేడు అని చెప్పి సాక్ష్యం ఇచ్చేసాడు దేవుడు. హేబెలు అతను మృతి పొంది విశ్వాసం ద్వారా మాట్లాడుచున్నాడు. హెబ్రీ పత్రిక 11:5 వచనం. అతడు మృతి పొంది విశ్వాసం ద్వారా మాట్లాడుచున్నాడు. చూడండి, అతడు విశ్వాసాన్ని బట్టి నీతిమంతుడని సాక్ష్యం పొందాడు. ఏం పొందాడు? నీతిమంతుడు. నోవహు నీతి కలిగి ఉండి లోకం మీద నేరస్థాపన చేశాడు. నేనున్నట్టుగా నీతిమంతుడు ఎవడున్నాడో నా కుటుంబాన్ని కాపాడంటే దేవుని కృపను బట్టి నీతిని బట్టి కాపాడని చెప్తాడు నోవహు. అంటే నోవహు యొక్క నీతి లోకం మీద నేరస్థాపన చేయించింది. అబ్బో ఆ రోజులో అంటే 2000 సంవత్సరాల క్రితం నా యందు పాపం ఉన్నదని వీళ్ళు ఎవడు స్థాపించాడని యేసుక్రీస్తు వారు ఎలా సవాలు విసిరారో, అప్పుడు క్రీస్తుకు పూర్వం 4000 సంవత్సరాల క్రితం లేకపోతే 3500 సంవత్సరాల క్రితం నోవహు లోకం మీద నేరస్థాపన చేశాడు. నాలాంటి నీతిమంతుడు ఎవడైనా ఉన్నాడా? అందుకనే నీతికి వారసుడు అని చెప్పాడు.
నోవాహు నీతికి వారసుడు. ఏమండి, ఒక కంపెనీకి వారసుడు ఉంటాడో, లేకపోతే ఇంటికి వారసుడు ఉంటాడో, ఒక దేశానికి వారసుడు ఉంటాడో, లేకపోతే వ్యక్తికి వారసుడు ఉంటాడో, నీతికి వారసుడు ఏంటండి? మామూలు నీతి కాదండి. అందుకని ఆదికాండం 17:1 యెహోవా నీవే నా ఎదుట ఈ తరం వాళ్ళు నీతిమంతుడు వెంట చూచితిని, ధనవంతుడు వెంట చూచితిని కాదు, బలవంతుడు వెంట చూచితిని కాదు. ధనాన్ని బట్టి, బలాన్ని బట్టి, కులాన్ని బట్టి, మతాన్ని బట్టి, చదువును బట్టి, అందాన్ని బట్టి అశించే వాళ్ళు చాలా మంది ఉన్నారు. దేవుడు ఏమంటే తెలుసా? నీతిమంతుడు అయినట్టు చూచితిని. అంటే నీతి ముందు ధనము, బలము, అందము, జ్ఞానము, ఐశ్వర్యము, ఆస్తి, అంతస్తు ఎందుకు పనిచేయవు? ఎవడో కూడా భూమి మీద పనిచేయదు. అందుకని అన్నాడు సామెతల గ్రంథంలో, నీతిమంతుని ఇల్లు గొప్పది అని అనేది. నేను అనుకున్నాను ఆ మాట చదివి, నేను అదాని కంటే గొప్ప, నేను అంబానీ కంటే గొప్ప అని అనుకున్నాను. ఎందుకో తెలుసా? నీతిమంతుని ఇల్లు గొప్పది అనేది. అంబానీ ఇల్లు 370 కోట్లు పెట్టి కడితే మన ఇల్లు ముందు నీతిమంతుని ఇల్లు. కాబట్టి నీతిమంతులుగా ఉండడానికి ప్రయత్నం చేయండి భూమి మీద. ప్రభునందు ప్రియమైన సహోదరి సహోదరులరా, అక్కడ ఆగిపోయాను నేను. ఆదికాండం 7:1 ఆగిపోయాను. ఈ తరం వారిలో నీవే నా ఎదుట నీతిమంతుడు ఎండుట చూచితిని. అక్కడ ఆగాను, ఆలోచించాను. ఏమై ఉండో చూశాను? నీతిమంతుడు ఎండు చూశాను నేను. నీ బలం చూడలేదు, నీ ధనం చూడలేదు, నీ కులం చూడలేదు, నీ మతం చూడలేదు, నీ ఐశ్వర్యం చూడలేదు, నీ ఆస్తి చూడలేదు. ఏమి చూచాడు? నీతిని చూపించాలి దేవుడికి. మనం నీతిని చూపించాలి. మర్చిపోకండి, మర్చిపోకండి, మర్చిపోకండి సుమా. నీతిని చూపించండి. నోవహు నీతిని చూపించాడు, సత్ప్రవర్తన చూపించాడు. హిజ్కియా 15 సంవత్సరాలు ఆయుష్ పెంచుకున్నాడు. ఆనాడు ఉన్నటువంటి అందరినీ కూడా జల సమాధి చేసేస్తే నీతిని చూపించిన నోవహును మాత్రం కాపాడుకున్నాడు. మీ కుటుంబం, నా కుటుంబాలు నోవహు కుటుంబాలాగా అందరి కుటుంబాలు క్రీస్తు ప్రభు సంఘాల్లో, దేవుని సంఘాల్లో రక్షించబడాలి. ఇంకా ఎవరన్నా రక్షించబడకపోతే రక్షించబడండి. రక్షించబడిన వారు ఉంటే దేవునిలాగా క్రీస్తులాగా జీవించడానికి ప్రయత్నం చేయండి. దేవుని చేత ఎరగబడాలి. దేవుని చేత నీతిమంతులను ఎరగబడ్డాడు. ఎవరండి? నోవహు. దేవుని చేత నీతిమంతులని సాక్ష్యం పొందాడు. ఎవరండి? హేబెలు. దేవుని చేత స్నేహితులని పేరు పొందాడు. ఎవరండి? అబ్రహాం. దేవుని చేత సాత్వికులని పేరు పొందాడు. ఎవరండి? మోషే. దేవుని చేత నా ఇష్టానుసారుడైన మనుషుడు అన్నాడు సమూయేలు మొదటి గ్రంథం 13-14 వచనంలో దావీదు. నేను కోరుకున్నవాడు ఇతడే అని చెప్పబడ్డాడు దావీదు.
నీ దేవుని చేత ఎరగబడిన వ్యక్తి యేసుక్రీస్తు. ఇదిగో ఇది ఈయన నా ప్రియకుమారుడు, నేను ఆనందిస్తున్నాను, నేను మాట వినండి. మత్తయి సువార్త 3:17, మత్తయి సువార్త 17:5, లూకా సువార్త 9 అధ్యాయంలో కూడా ఉంటది. ఇదిగో ఇతను నా ప్రియ కుమారుడు, ప్రియ కుమారుడు. యేసుక్రీస్తు వారిని గురించి ఇచ్చినటువంటి సాక్ష్యము ఇంకెవరిని గురించి ఇవ్వలేదండి దేవుడు. ప్రియ కుమారుడు, మనము దత్తపుత్రులు, ఆయన సొంత కుమారుడు. మనం కుమారులు, ఆయన ప్రియకుమారుడు. మనం కూడా ప్రియకుమారులుగా ఉండాలని కోరుకున్నాడు దేవుడు ఎఫెసీ 5:1 ప్రకారంగా. కావున మీరు ప్రియులైన పిల్లవలే దేవుని పోలి నడుచుకోండి అన్నాడు. కాబట్టి ప్రభువుని ప్రియులారా, ఇక్కడ నేను ఏం చెప్పుకొస్తానంటే, నేను ఆదికాండం 17 చాలా విషయాలు చెప్దాం అనుకున్నాను. ఆదికాండం 17:8 దగ్గర ఆగాను. దేవుడు అందరికీ దేవుడు కాదు, నేను నీకును నీ సంతానమునకును దేవుడినై ఉంటాను అన్నాడు. నీకు నీ సంతానానికి మాత్రమే దేవుడినై ఉంటాను. మీ నాన్నగారు ఉన్నారు కదా తెరహు, దేవుడు ఉండవా? కాదు. నీకు ఇంకా తోబుట్టులు ఉన్నారు కదా, హారాను కనాను ఇంకా ఇద్దరు ఉన్నారు కదా, వాళ్ళకి దేవుడు కాదు. మరి నీకు ఎనమండుగురు పిల్లలు, అబ్రహాము నీకు ఎనమండుగురు పిల్లలు కదా, ఎనమండుగురులో నేను ఒక్కడికే దేవుడుగా ఉంటాను, ఇస్సాకు ఒక్కడికే దేవుడుగా ఉంటాను, నేను ఎవరికి దేవుడుగా ఉన్నాను. జిమ్రాను ఆదికాండం 25:1-2 వచనంలో కెతురకు పుట్టిన వాళ్ళు 6 పిల్లలు ఉన్నారు. జిమ్రాను, యాక్షాను, మేదాను, మిద్యాను, ఇస్బాకు, షోహ నేను వాళ్ళకి దేవుడుగా ఉన్నాం. ఇస్సాకు విధేయుడు. ఇస్సాకు ఎందుకు విధేయుడు? ఇస్సాకు ఎందుకు దేవుడుగా ఉంటాడో? ఇస్సాకు విధేయుడు. అబ్రహాముకే దేవుడు ఎందుకు ఉంటాడో? అబ్రహాముకే దేవుడు యెహోవా దేవుడు ఎందుకు దేవుడుగా ఉంటాడో? ఎందుకు దేవుడు ఉంటాడో తెలుసా? అబ్రహాము లేని వాటిని ఉన్నట్టుగా నమ్ముతాడు, మృతులు సజీవులుగా చేయవాడు దేవుడు అని నమ్ముతాడు, నిరీక్షణకు ఆధారం లేనప్పుడు నిరీక్షణ కలిగి నమ్మొచ్చు అని నమ్ముతాడు. దేవుని దేవునిగా నమ్మినవాడు అబ్రహాం. అందుకనే అబ్రహాముకి దేవుడు యెహోవా. రాసుకుని పూసుకుని నాకు దేవుడు యెహోవా, నా దేవుడు యెహోవా నువ్వు తని తల కిందకి కాలు పైకి పెట్టి తపస్సు చేసినా నీకు దేవుడు అవడు యెహోవా. అబ్రహాము లాంటి లక్షణాలు, ఇస్సాకు లాంటి లక్షణాలు, విధేయత లక్షణం, పట్టుదల వినయంతో కొన్ని లక్షణం ఉంది. 20 సంవత్సరాలు ఎండకెండాడు, వాన తడిచాడు తన మాంగారి దగ్గర యాకోబు. ఆ యాకోబు లాంటి లక్షణములు నీ దగ్గర ఉంటే కష్టపడే తత్వం, వినయ తత్వం, పట్టుదల తత్వం. ప్రేమించిన ఆవిడ కోసం 14 సంవత్సరాలు కొలువు చేశాడు. మామూలుడు కాదు ఆ యాకోబు, మామూలుడు కాదు. 14 సంవత్సరాలు కొలువు చేశాడు ప్రేమించిన భార్య దక్కించుకోవడం కోసం. కాబట్టి ప్రభుని పిల్లరా, దేవుని చేత ఎరగబడాలి, దేవునిని ఎరగాలి, దేవుని చేత ఎరగబడాలి. దేవుని గురించి తెలుసుకోండి. ముఖ్యంగా చాలా మందికి దేవుని గురించి తెలియదండి. నిర్గమకాండం 34 అధ్యాయంలో దోషమును అపరాధమును నేను క్షమిస్తాను, కానీ ఏమాత్రం కూడా దోషి నిర్దోషిగా ఎంచను అని చెప్పాడు. అపరాధాన్ని పాపను క్షమించమంటే క్షమిస్తా. ఉదాహరణకి గెహజీ ఏం చేశాడంటే తప్పు చేశాడు. తప్పు చేసి ఏం చేశాడు? గెహజీ ఎక్కడికి వెళ్ళావని అడిగాడు ఎలీషా. రాజులు 2 గ్రంథం 5 అధ్యాయం మనకు తెలుసు. అయ్యో నేను ఎక్కడికి వెళ్ళాను, నేను ఎక్కడ ఉన్నాను కదా. అయ్యా మీరు కావాలనుకో, మీరు వద్దన్నది నేను కావాలనుకున్నాను, వెళ్ళాను తెచ్చుకుని నాకు పెట్టాను, నాకు దురాశ పుట్టింది, ఆశ పుట్టింది అని అంటే కుష్ఠరోగం రాపోదునేమో. మర్చిపోకండి, ఈ భూలోకంలో మనస్సానుసారంగా బ్రతకూడదు. తప్పు చేస్తావా? ఆ దేవా నా ఎందుకు తప్పు జరిగిపోయింది, నా ద్వారా తప్పు జరిగిపోయింది, క్షమించే అని దావీదులాగా వేడుకో, ప్రాయశ్చిత్తం పొందు, పశ్చాత్తాపడు, పరిహారం చెందు, మారు మనసు పొందు. 51వ అధ్యాయంలో దావీదు చేసిన తప్పుని క్షమించేశాడు, వ్యభిచారాన్ని క్షమించేశాడు, నరహత్యను కూడా క్షమించేశాడు. మోషే కప్పెట్టుడండి, మారు మనసు పొంది పారిపోయాడు. పశ్చాత్తాప హృదయం ఉంది మోషేకి. 318 మందిని తీసుకెళ్లి దావీదు అబ్రహాము అనేక మంది చంపి రాజులు సంహారం చేశాడు. అయితే అబ్రహాము కూడా ఏమని తెలుసా? పశ్చాత్తాప హృదయం, మారు మనసు హృదయం ఉంది అబ్రహాముకి. అబ్రహాం అనగా, దావీదు అనగా, మోషే అనగా, పౌలు అనగా, వీళ్ళందరూ అనేక మంది చంపేసిన వాళ్ళు నరహంతకులండి బైబిల్లో, మర్చిపోకండి. నరహంతకులు వీళ్ళు. అబ్రహాము నరహంతకుడు, దావీదు నరహంతకుడు, మోషే నరహంతకుడు, దావీదు నరహంతకుడు. చాలా మంది. యెహోషువ అనేక మంది తూతూట్ల కింద నరికేశాడు, బొబ్బ చెట్టు నరికేశాడు అనేక మందిని. చదవండి బైబిల్ మీరు, నేను మామూలుగా చదవలేదు బైబిల్. తూడు తూట్ల కింద నరికేశాడు అనేక మంది రాజుల్ని యెహోషువ. ఆ కనాను దేశాన్ని అంతటిని కూడా ఆ పాలందరికి పంచిపెట్టేశాడు. చదవండి మీరు యెహోషువ గ్రంథం. అంటే వీళ్ళందరినీ మరి ఎందుకు క్షమించాడు దేవుడు? ఏమండి, ఎందుకు క్షమించాడు? మర్చిపోకండి, 4 పదాలు చెప్తాను మీకు. పరిహారము, ప్రాయశ్చిత్తము, మారు మనసు, పశ్చాత్తాపము. దేవుడు ఇవి కోరుతున్నాడు బైబిల్లో. ఆదాము నుండి కూడా కోరాడు, ఆదాము నుండి కూడా కోరాడు. కానీ ఆదాము పశ్చాత్తాపడలేదు, ప్రాయశ్చిత్తం పొందలేదు, పరిహారం చెందలేదు, మారు మనసు పొందలేదు. తన భార్య మీద దేవుడి మీద నెట్టేశాడు దౌర్భాగ్యుడు, నెట్టేశాడు, తోటలో నుంచి నెట్టివేశాడు దేవుడు, తన సహవాసం నుంచి దూరం చేశాడు. కయ్య నుంచి కూడా అదే ఆశించాడు దేవుడు. ఆదాము తప్పు చేశాడని తెలుసు, వెళ్ళాడు. ఆదాము నువ్వు ఎక్కడ అన్నాడు. నేను ఎక్కడ ఉన్నానంటే. కాబట్టి దేవుని యొక్క మనసుని ఎరిగి దేవునితో సహవాసం చేయడం మొదలు పెట్టండి. దేవుని గురించి తెలుసుకోండి ముందు. దేవుని గురించి తెలియ శక్యమైనది ఏదో అది దేవుడు అది వారికి దేవుడే విషదపరిచేశాడు. నేను దోషాన్ని అపరాధాన్ని క్షమిస్తాను, కానీ దోషి నిర్దోషిగా ఎంచను.
దోషిని నిర్దోషిగా ఎంచను. ఎన్ని తప్పులు చేసినా తప్పు చేశానంటే క్షమిస్తాను, కానీ తప్పు చేసినోడు నేను తప్పు చేయలేదు అని బొంకితే, కప్పుకుంటే అసలు నేను క్షమించనే క్షమించనని చెప్పేశాడు. అప్పుడు దేవునితో మసులు కూడా నేర్చుకోండి. భక్తులు ఆదాము నేర్చుకోలేదు, కయ్య నేర్చుకోలేదు. కయ్యన్ దగ్గరికి వెళ్ళాడు. ఏమన్నట్టు దేవుడికి తెలదా? ప్రసంగ ప్రకటన గ్రంథం 4:8 వచనంలో భూతవర్తమాన భవిష్యత్ కాలంలో దేవుడికి, పేతురు మొదటి పత్రిక 1:1 భవిష్యత్ జ్ఞానం దేవునికి తెలీదా? తెలుసు, తమ్ముని చంపాడని. ఏమన్నట్టు వెళ్ళి కయీను నీ తమ్ముడైన హేబెలు అక్కడ అని అడిగాడు. అప్పుడు ఏం చెప్పాలి? నేను ఎలా మాట్లాడాను, నాది ఇష్టపడ్డావు, ఆయన నాది ఇష్టపడలేదు, నువ్వు నా తమ్ముడు ఇష్టపడ్డావు, నేను చంపేశాను, కొడదామని చంపాలని వెళ్ళలేదు, కొట్టాను, చచ్చిపోయాడు, దేవా నా తప్పు క్షమించానంటే బా అద్భుతమైంది. ఆదాము కయీను అప్పుడు ఒప్పుకుంటే ఖచ్చితంగా యేసుక్రీస్తు వారు పుట్టవలసిన పని లేదు, మరోలాగుంది పరిస్థితి. ఆదికాండం 1:26-28 వచ్చినాడు ప్రపంచానికి అర్థం కాలేదు. ఆదికాండం 2:16 వచ్చిన 17 వచ్చిన మనుషులకు అర్థం కాలేదు, అర్థం కాలేదు. సామెతల గ్రంథము 30:16 అధ్యాయం 7-8 వచ్చిన 6-8 వచ్చినాలు, సామెతలు 16:7-8 కృపాసత్యంలో ఉన్న దోషమునకు ప్రాయశ్చిత్తం కలుగును అనే మాటలో ఈ ప్రపంచానికి అర్థం కాలేదండి. తర్వాత చెప్తాను. ఇప్పుడు నేను అంటే మా సోదరులకు చెప్పాను, సూర్యతేజ గారికి కొన్ని విషయాలు నేను చదివి తయారు చేసి ఉంచాను. ఇప్పుడు ఏమి మీకు చెప్పనవి. ప్రస్తుతానికి మాత్రం దేవుని గురించి చెప్తున్నాను. నేను దేవుని గురించి చెప్తున్నాను. దేవుని చేత ఎరగబడిన వారు దేవునిని ఎరిగిన వారు. దేవుడు అనేక మందికి మేము మన దేవునికి మనం అందరూ తెలుసండి. ఎందుకంటే మాట నాను అదే ఆయన భవిష్యజ్ఞాని, ఆయన దేవుడు. కానీ దేవునికి మనం తెలుసా? ఎలాగా? యోబులాగా భూమి మీద ఇతని వంటి మానవుడు లేడు అని చెప్పాడు దేవుడు. 1 అధ్యాయం 7-8 వచనాల్లో యోబుని గురించి, 2 అధ్యాయం 10 వచనం 9-10 వచనాల్లో యోబుని గురించి. కాబట్టి యోబుని గూర్చి దేవుడు ఎరిగినట్టుగా, అబ్రహామును గూర్చి దేవుడు ఎరిగినట్టుగా, ఇస్సాకును గూర్చి దేవుడు ఎరిగినట్టుగా, యాకోబును గూర్చి దేవుడు ఎరిగినట్టుగా, దానియేలు గూర్చి దేవుడు ఎరిగినట్టుగా, ఇతడు దేవతల ఆత్మగలవాడు అన్నాడు. యోసేపుని గురించి ఇతను వంటి ఇలాంటి మనిషిని కనుగొనగలమా అన్నాడు రాజు. కాబట్టి యోసేపు ఫలించడు కొమ్మ. యోసేపుని గూర్చి, దావీదుని గూర్చి, అబ్రహామును గూర్చి, ఇస్సాకును గూర్చి, యాకోబును గూర్చి, యేసును గూర్చి దేవుడు చెప్పినట్టుగా మిమ్మల్ని గూర్చి నన్ను గూర్చి కూడా, ఇదిగో నేను ఫలానా విజయ్ కుమార్ దేవుణ్ణి, ఫలానా సూర్యతేజ గారి దేవుణ్ణి, నేను ఫలానా ధర్మస్వరూపు గారి దేవుణ్ణి అని మనం గూర్చి చెప్పగలడా? అలాంటి జీవితం మనం జీవిస్తున్నామా? అలాంటి ఒక జీవితం జీవించాలండి భూమి మీద. జీవించగలం. మీ పరలోకపు తండ్రి పరిపూర్ణ కనుక మీరు పరిపూర్ణంగా ఉండేది అన్నాడు మత్తయి సువార్త 5:48లో. పేతురు 2 పత్రిక 1:3-4 వచనాల్లో దేవ స్వభావంలో పాలువారమై ఉండగలమని చెప్పాడు.
జెకర్యా 12:8లో యెహోవా దూతల వంటి వారు, దావీదు వంటి వారు దేవుని వంటి వారు ఉండాలి. దేవుని బలహీనులు దావీదు వంటి వారుగా, దావీదు వంటి వారు దేవుని వంటి వారుగా ఉండగలరని చెప్పాడు. ఎఫెసీ 5:1లో కావున మీరు ప్రియులైన పిల్లలు దేవుని పోలి నడుచుకోండి అని చెప్పాడు. నడుచుకోగలం, నడుచుకోగలం అండి. దేవుళ్ళలాగా ఉండగలం మనం, యేసుక్రీస్తులాగా ఉండగలం, యేసుక్రీస్తు లాగా ఉండగలం అని వాక్యం చెప్పింది. ఫిలిప్పీ 4:19 క్రీస్తు స్వరూపం ఎందు ఏర్పడే వరకు. గలతీ 4:19 క్రీస్తు స్వరూపం ఎందు ఏర్పడే వరకు. ఫిలిప్పీ 2:5 క్రీస్తు యేసును కలిగి నీ మనసు మీరు కలిగి ఉండండి. ఎఫెసీ 4:15 ప్రేమ కలిగి సత్యం చెప్తూ క్రీస్తు వలె ఉండుటకు మనం అన్ని విషయాలు ఎదుగుదము, ఉండగలం, క్రీస్తు వలె ఉండగలం అని చెప్పింది బైబిల్. నేను ఎప్పుడో 15-20 సంవత్సరాల క్రితం చెప్పేశానండి పాటలు, యేసుక్రీస్తులాగా క్రైస్తవులు జీవించగలరు అని. మా వాళ్ళందరూ అన్నారు, అవదన్నారు. మా అమ్మగారు కూడా అనేది, బాబా ఆయన దేవుడు ముళ్ళు మేకులు కొట్టించుకున్నాడు, సహించాడు, క్షమించాడు, మనం ఎక్కడా ఆయన ఎక్కడా, ఆయన దేవుడు, మనం మనుషులు అని చెప్పేది మా అమ్మగారు. అమ్మ కాదమ్మా, ఆయన మానవుడు, దేవుడు యెహోవా, మనం యేసుక్రీస్తు వారిలాగా జీవించగలం అని చెప్పేవాడిని మా అమ్మగారికి. మా అమ్మగారు పాపం పెంతెకోస్తుల నుండి కాలం చేశారండి. ఆవిడ వినలేదు, ఆవిడ విషయంలో బాధ. కానీ నన్ను మాత్రం, నన్ను మా అన్నయ్యని చాలా గొప్ప సేవకులుగా తయారు చేసింది మహాతల్లి. ప్రభునందు ప్రియులారా, దేవుని గురించి మనం నేర్చుకోవాలి.